నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో ప్రకృతి చికిత్సా శిబిరం, విద్యార్థులతో సమైక్యత ర్యాలీ, వన్ టౌన్లో పోలీస్ కమిషనర్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Bharat Mata key. Mataram Mataram Vande Mataram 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 Vande Mataram. Bharat Mata key.
Ramagundam corporation Tilak Nagar మండల అధ్యక్షుడు ఐత పవన్ కుమార్ హర్ఘర్ తిరంగా యాత్ర రామగుండం అసెంబ్లీ కన్వీనర్ కొండపర్తి సంజీవ్ కుమార్ ఆధ్వర్యంలో గోదావరిఖని రమేష్ నగర్ చౌరస్తాలో వివిధ పాఠశాల విద్యార్థులు, యువతి యువకులు పెద్ద ఎత్తున జాతీయ సమైక్యత నినాదాలు చేస్తూ జాతీయ జెండాలు పట్టుకొని ఘనంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకుడు కోమల మహేష్ మాట్లాడుతూ, నేడు ప్రపంచ యావనికపై భారతదేశ కీర్తి పతాకాన్ని ఇనుమడింపచేసి ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన దేశ ప్రధాని మనందరికీ స్ఫూర్తి అని, వారి అంకితభావంతో దేశం అభివృద్ధి పథంలోకి దూసుకుపోతుందని అన్నారు. ప్రైవేట్ పాఠశాల సంఘం అధ్యక్షుడు అదర్ సండే సమ్మారావు మాట్లాడుతూ, దేశ ఐక్యతే ధ్యేయంగా మనం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వడ్లకొండ ఆకాష్ గౌడ్, కన్నూరి భాస్కర్, తోకల రాజ్ కుమార్, ఆడెపు కార్తిక్, రంజిత్, రమేష్ తదితరులు ఉన్నారు.
నేడు ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి ఆపరేషన్ సింధూర్ పేరుతో మన యొక్క భారత విజయాన్ని మనకు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో ఈరోజు భారతదేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమంలో అన్ని వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు, సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ప్రపంచంలో మన యొక్క భారతదేశాన్ని ఒక ఉన్నతి స్థితికి తీసుకెళ్లే విధంగా తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క ర్యాలీ ద్వారా ఐక్యతను తెలియజేస్తూ వారికి మన యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాం.
నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరిట మరి మన మన యొక్క ఆ, సింధూర్ యొక్క యుద్ధాన్ని మరి విజయవంతం చేసి ప్రపంచ దేశాలలో ప్రఖ్యాతి గాంచినటువంటి ప్రక ప్రపంచ దేశాల్లో ఉన్నతిని తీసుకొచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఇందులో ఆపరేషన్లో మరి వీర సైనికులు మరి వీరోచితంగా మరి అంకిత భావంతో డివోటెడ్గా మరి ఆపరేషన్ సింధూర్ను సక్సెస్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క ఈ ఐక్యతా భావం అనేది మరి సైన్యం లోపల ఇంకా ఎక్కువ తీసుకురావడానికి మనం అందరం ఒక్కటే, మనం అందరము ఉన్నతిని ఇంకా చాటి చెప్పాలనేటువంటి దిశగా మరి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మరి మీ ఈ యొక్క పార్టీ పరంగా మహేష్ గారు పార్టీ పరంగా ఈ యొక్క విజయవంతాన్ని చేసినందుకు మరి మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
ఆరోగ్యంతోనే సామాజిక మనుగడ ఉంటుందని, ఆరోగ్యమే మహాభాగ్యమని పలువురు పేర్కొన్నారు. రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని లక్ష్మీనగర్లోని సిగ్మా హాస్పిటల్లో ప్రకృతి వైద్య చికిత్స శిబిరం జరగగా ఈ శిబిరాన్ని లయన్స్ క్లబ్ బాధ్యులు ప్రారంభించారు. సహజ రాజేందర్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు పి మల్లికార్జున్, బంక రామస్వామి, ఎల్లప్ప, రాజేంద్ర కుమార్, శరత్, మంగ, సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
మీరు చెప్పే యాంగిల్లో ఎవరు మీరు నాకు అర్థం కాదు. ఫోటోగ్రాఫర్లు ఏం దినేష్ భాయ్, లైటింగ్ లైటింగ్ వాస్తవం ఉంటే అందరు ఇటే ఉండాలి, మరి అందరు ఇటే ఉండాలి. ఇటు తింటాడు సార్, అవునా కదా?
నేను acupressure therapist Doctor D K Vaishnav from Doctor Ram Manohar Lohia Arogya Jeevan Sansthan, Rajasthan నుంచి. ఇది అక్యుప్రెషర్ మ్యాగ్నెటిక్ చికిత్స శిబిరం వితౌట్ మెడిసిన్ ఆరు రోజు క్యాంప్. ఈ రోజు నుంచి తొమ్మిది, ఈరోజు ఫోర్టీన్ నుంచి కమింగ్ నైన్టీన్ తారీఖు వరకు ఇక్కడికి పొద్దున ఎనిమిది నుంచి పన్నెండు, సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది వరకు. ఈచ్ క్లయింట్కి twenty minutes to forty five minutes అట్లాంటి డ్యూరేషన్ ఉంటుంది. ఆ పద్ధతిలో మందులు లేకుంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లో. మొత్తం అరికాలు, చేతులు అన్ని పాయింట్ ప్లే చేసి రక్త ప్రసరణ సరిగా రావడానికి కోసం lot of without any emergency cases more than నూట అరవై రోగాలకు ఆ పద్ధతి చాలా బాగుంటుంది. సో ఆ పద్ధతిలో ఒక ఐదు సంవత్సరాల నుంచి నైంటీ సిక్స్ అందరికీ ఏజ్ వాళ్ళకి ఇది ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అందరినీ ఇక్కడ లాభం తీసుకోవచ్చు. ఇది అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్. ఆరు రోజులు joining charge only two hundred ఉంది. So lot of thank you, thanks of the Lions Club of Ramagundam president sir and secretary and treasurer sir.
ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో, అదేవిధంగా డాక్టర్ వైష్ణవ్ అండ్ టీం వాళ్ళు దరిదాపు చాలా రోజుల నుంచి ఇక్కడ ఒక క్యాంపు పెట్టాలనే ఆలోచనతోటి చాలా రోజుల క్రితమే మమ్మల్ని సంప్రదించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన ఆర్సి రాజేంద్ర గారి నేతృత్వంలో సిగ్మా హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఆకు డాక్టర్లందరూ ఇద్దరు చెప్పారు, ఏవి దీన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా చేయాలి. ప్రకృతి వైద్యం అనేది మనకు సనాతనంగా, సనాతన ధర్మంగా ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి వస్తున్న ట్రీట్మెంట్ ఇది. దీన్ని సరైన పద్ధతిలో యూటిలైజ్ చేసుకుంటే మన ఆరోగ్యానికి ఎటువంటి ఢోకా ఉండదని చెప్పని అనేది పెద్దలు చెప్పిన సారాంశం. దాన్ని బట్టి అందరూ కూడా దీన్ని ఈ వారం రోజుల ట్రీట్మెంట్ను యూటిలైజ్ చేసుకోవాలని చెప్పని ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటాను.
పోలీసుల గౌరవ మర్యాదలు పెంపొందించే విధంగా క్రమశిక్షణతో నిజాయితీగా పోలీసు అధికారులు పనిచేయాలని, పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులకు బాధితుల ఫిర్యాదులపై తక్షణం స్పందించాలని పోలీస్ అధికారులకు రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా సూచించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా ఈరోజు రామగుండం police commissioner Godavarikhani one town police station తనిఖీ చేశారు. తనిఖీలపై పోలీస్ స్టేషన్ చేరుకున్న సిపికి స్టేషన్ పోలీస్ అధికారులు పూల మొక్కలను అందించి ఘనంగా స్వాగతం పలికారు. సాయుధ పోలీసులు సిపికి గౌరవవందనం చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా సిపి పోలీస్ స్టేషన్ రిసెప్షన్ సిబ్బంది పనితీరు, సంబంధిత పోలీస్ సిబ్బందిని సిపి అడిగి తెలుసుకున్నారు. తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్ సంబంధించిన పలు రికార్డులను తనిఖీ చేయడంతో పాటుగా పెండింగ్ కేసులు, కోర్టు కేసులు, ప్రస్తుత దర్యాప్తులో ఉన్న కేసులకు సంబంధించి పోలీస్ కమిషనర్ క్షుణ్ణంగా తనిఖీ చేసి అధికారులకు పలు ఆదేశాలను జారీ చేశారు. అలాగే స్టేషన్ పరిధిలో రౌడీ షీటర్ల వివరాలు, వారిపై ఉన్న కేసుల వివరాలు, ప్రస్తుత పరిస్థితులు, వారి కదలికల గురించి అనుమానితులు, కేడీ, డీసీల వివరాలు అడిగి తెలుసుకున్నారు. మిస్సింగ్, ఇతర నేరాలకు సంబంధించిన పలు రికార్డులను పరిశీలించిన పోలీస్ కమిషనర్ సిబ్బందిని శాఖాపరమైన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రజల నమ్మకాన్ని కలిగించడంతో పాటు పోలీసు వ్యవస్థ పట్ల ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించాలంటే ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో, నిజాయితీతో, నిబద్ధతతో విధులు నిర్వహించాలని సూచించారు. ప్రజల సమస్యలకు తక్షణ స్పందనతో పాటు మర్యాదపూర్వకంగా వారి ఫిర్యాదులకు స్పందించాల్సిన బాధ్యత అందరిపై ఉందని సిపి అన్నారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ ఆవరణలో సిపి, డీసీపీ చేతుల మీదుగా మొక్కలను నాటారు. ఈ తనిఖీల్లో Peddapalli D C P Karunakar, Godavarikhani A C P M Ramesh, Godavarikhani one town inspector Indra Senareddy, అదనపు ఇన్స్పెక్టర్ రవీందర్, ఎస్ఐలు భూమేష్, రమేష్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.